నువ్వు లెఫ్ట్ సైడ్ నుంచి లచ్చకుండా నువ్వు ఇంకా ఆడే మనల్ని బెదిరిస్తాను చూసా.
అయితే ఉంటాయి కథ.
ఘోరంగా పోయింది లోపల. ఒక
Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. మొత్తం సాయంత్రం నాలుగైతే అవుతుంది. అన్లోడింగ్ అయితే పిలిచారు ఇప్పుడే. బండి లోపల పెట్టేసుకొని తార్పల్ అయితే ఇప్పేయమన్నారు. తార్పల్ ఇప్పేసుకుంటే అన్లోడింగ్ ఇక వాళ్ళు చేసేసుకుంటారు. మనం లోడింగ్ కోసం అయితే చూసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే బండి అయితే లోపల పెడదాం పదండి.
ఇదేనా?
సో ఇదే మనకు కంపెనీ. పట్టా అయితే ఇప్పేసుకో అన్నారు. సో అంటే పట్టా కూడా మొత్తం కాదు, ఈ రబ్బర్ పట్టా ఉంచి పైన మైనం పట్టా అయితే తీసేస్తాం. ఈ తాడు మొత్తం ఇప్పేసుకొని. ఈ వర్షాకాలం తోటి ఒక రద్దీ వస్తే వస్తుంది, లేకపోతే లేనే లేదు. అంతా తలకాయ నొప్పే వారం. మనడు సగమేది ఈ పట్ట, మైనం పట్ట కూడా పైన సగమే మలువు అని చెప్పేసి మనోడు అంటాడు. ఎట్నో అట్లా పైన మైనం పట్ట వరకు మొత్తం ఇట్లా మర్చేసుకొని దాన్ని సగానికి తర్వాత మలుచుకుంటాం. తాడైతే ఇక్కడికే ఉంచుకున్నాం. ఆ రబ్బర్ పట్ట వచ్చేసి కొంచెం కొంచెం వెనకకైతే అనుకుంటాం. కొంచెం వెనకకు అనుకొని అన్లోడ్ అయిపోయాక మొత్తం ఇక రబ్బర్ పట్ట మొత్తం కింద ఇక్కడ మంచిగా ప్లేస్ ఉన్నది, కింద వేసుకొని మడతేసుకుంటాం ఇక రబ్బర్ పట్టాను. మిల్లులో వచ్చేసి ఓన్లీ మనం తెచ్చిన దాంతోటే కాదు, ఇంకా మొక్కజొన్నలు అవన్నిటితోటి ఫీడ్ అయితే తయారైతే అవుతుంది. ఆ ఫీడ్ తయారైన దాన్ని ఈ విధంగా ట్యాంకర్స్ టైప్ అయితే ఉంటాయి. ఈ ట్యాంకర్స్ తో తీసుకెళ్ళి డైరెక్ట్ పౌల్ట్రీ ఫార్మ్స్ లో అయితే వాటికి ఫుడ్ గానే అయితే పెడతారు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ భారత్ బెంజ్ Truck ఉంది కదా, అండ్ ఈ Truck లో నింపేస్తారు అన్నమాట తయారైన ఫీడ్ ను. ఇందులో ఫీడ్ అయితే తయారవుతుంది. ఆ ఫీడ్ ఈ Truck లో ఎత్తేసుకొని డైరెక్ట్ మనుషులతోటి పోయకుండా డైరెక్ట్ ఈ మిషన్ తోటే కోళ్ళకైతే మేతగానైతే పెడతారు. ఇది వచ్చేసి మనకు గుడ్లకు సంబంధించింది. గుడ్లు అయితే పెడతాయి అన్నమాట ఈ కోళ్ళు. ఓ ఆరు లక్షల కోళ్ళు ఉన్నాయట. రోజుకో కోడి ఒక గుడ్డు పెడుతుందట. ఇవన్నీ వచ్చేసి వీళ్ళ పౌల్ట్రీ ఫార్మ్సే. మొత్తం పదిహేను అయితే ఉన్నాయి.
ఇక్కడ పర్ ఎగ్ ప్రైస్ వచ్చేసి ఐదు రూపాయల డెబ్బై పైసలు అయితే ఉందంట. వీళ్ళు ఇక్కడ మనం కుల్లా కూడా కొనుక్కొని అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వెదర్ అయితే అస్సలు మనకు సహకరించట్లేదు, ఎందుకంటే కాసేపు చినుకులు పడినట్టే చేస్తుంది, కాసేపు అయితే ఆగుతుంది, కాసేపు ఎండ కొడుతుంది. అండ్ మనం పట్ట వచ్చేసి ఈ విధంగా రెండు రెండు నెట్లు, మూడు మూడు నెట్లు అట్లా వెనకకు జరుపుకుంటానైతే వెళ్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ వర్షం వచ్చింది అనుకోండి ఒకే అకస్మాత్తుగా ఆ పట్ట మొత్తం మళ్ళీ మనం వెనకకైతే అనాలి. వర్షం రాకపోతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదులే, కానీ వర్షం వస్తే మాత్రం మళ్ళీ ఆ పట్ట వెనకకు అనుకుంటే ఇక కథం. పట్టా మర్చేసుకునేటప్పుడు మొత్తం బండి కిందకి వేసేసుకొని కింద వేసుకొని అయితే మర్చేసుకోవాలి. పట్టా మర్చేటప్పుడు వర్షం వచ్చినా కూడా కష్టమే ఉంటది, ఎందుకంటే రేపు మనకి ఏ లోడ్ సెట్ అయ్యేదో ఏంది అనేది తెలియదు కదా. పట్టా మొత్తం తడిచిపోతే మాత్రం ఇంకా దారుణంగానైతే ఉంటది అనమాట పరిస్థితి. అన్లోడ్ అయితే చాలా స్లోగా ఉంది, ఎందుకంటే అమాలి వాళ్ళు సగం మంది మాత్రమే వచ్చారంట ఈ రోజు, అందుకే అన్లోడింగ్ అయితే మనకు కొంచెం స్లోగానైతే జరుగుతా ఉంది. ఎట్లేదన్నా మనకు ఎక్కువ మంది ఉంటే బండి తొందర అన్లోడ్ అయింది. ఈ విధంగా ఒక నలుగురే ఉంటే మాత్రం చాలా లేట్ అయితే అవుద్ది అనమాట. ఎట్టకేలకు మన బండి అయితే ఈ రోజు అన్లోడ్ అయితే అవుతుంది, అదొక సంతోషము. ఇంతకుముందు మన తోటి వచ్చిన ఇంకో బండి నిన్న చూపించాను కానీ నిన్నటి వీడియోలో ఇంకో బండి వచ్చిందని చెప్పేసి ఆ బండి అయితే ఈ రోజు అయితే అన్లోడ్ కాదని అయితే డైరెక్ట్ చెప్పేశారు. సో అన్న వచ్చేసి బయటనే పెట్టేసుకున్నాడు. అన్న ఈ రోజు వెయిట్ చేసేసి మళ్ళీ రేపటికి రేపు సాయంత్రం అయితే అన్లోడ్ అయితే అవుతుందంట. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ కంపెనీ వెహికల్స్ ఒక రెండు వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. రోజు మొక్కజొన్నలు అయితే వేరే దగ్గర నుండి తీసుకొని అయితే వస్తాయి. రోజు మొక్కజొన్నలు తీసుకొని వచ్చేసి ఇక్కడ అన్లోడ్ అయితే చేస్తారు. సో వాళ్ళ కంపెనీ వాళ్ళు ఫస్ట్ చేసేసి చిన్నగా సాయంత్రం నాలుగింటికి బయట నుండి వచ్చిన బండ్లు అయితే మనకి ఇక్కడ అన్లోడ్ అయితే చేస్తా ఉన్నారు. రోజుకు ఒక వెహికల్ ఇక్కడ అన్లోడ్ అయితే అవుతుందంట. మేము ఎక్కడైతే లోడింగ్ అయితే పెట్టుకున్నామో ఇప్పుడు బయట ఉన్న బండి కూడా సేమ్ అదే లొకేషన్ నుండి లోడింగ్ అయితే అయ్యి వచ్చింది. అండ్ అంతేకాకుండా మా బండి లోడ్ అయినాక ఇంకోటి ఫోర్టీన్ టైర్ బండి ఉంది అని అయితే చెప్పాం కదా, సో ఆ బండి కూడా అక్కడనే లోడ్ అయితే అయ్యి మళ్ళీ సేమ్ ఇక్కడికే వస్తది. ఇక్కడికి వచ్చినా కూడా ఒక రోజు ఆగాల్సిందే ఆయన అన్లోడ్ కోసం అయితే. నాది హైదరాబాద్ నుండి కొప్పాలకి వచ్చా, ఇక్కడ ఇక్కడ సేమ్ పరిస్థితి. కొప్పాల్ Karnataka. అన్నా హలో, అన్లోడ్ అయింది, లోడింగ్ జీరో, లోడింగ్ జీరో మళ్ళీ అట్లుంది పరిస్థితి. కొప్పల్ నుండి వైజాగ్ ఏమైనా కాంటాక్ట్స్ ఉన్నాయా అన్న? దేవుని దయ వల్ల మన బండి మొత్తం అన్లోడ్ అయిపోయినాక ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయితే అయింది. ఈ లోపు మనం కాటా అయితే పెట్టుకోవాలి. కాటా పెట్టుకుంటే మనకు ఇక్కడ అన్లోడ్ అయినట్టు రిసీవ్డ్ అయితే ఇస్తారు. ఆ రిసీవ్డ్ వచ్చేసి మనకు ఎవరైతే లోడ్ ఎత్తారో ఆఫీస్ వాళ్ళకైతే పంపాలి. ఆఫీస్ వాళ్ళకి పంపితే మనకు మిగిలిన కిరాయి అయితే వేస్తారు. అంటే మనకు ఆల్రెడీ ఒక నైంటీ పర్సెంట్ కిరాయి అయితే పంపించారు కదా అడ్వాన్స్గా, అండ్ మిగిలిన కిరాయి వచ్చేసి అండ్ లోడింగ్ ఖర్చులు అవన్నీ తీసేసుకొని మిగిలిన డబ్బులు వచ్చేసి మనకు పంపిస్తారన్నమాట.
మన ఎంటీ బండి వెయిట్ వచ్చేసి పదకొండు టన్నుల ఆరు వందలు అయితే వచ్చిందనమాట.
వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది. తమ్ముడు చూడు బండి సాటుకు దాచుకున్నాడు, కూర్చున్నాడు.
లోడింగ్ పొజిషన్ జీరో ఇక్కడ నుంచి. మళ్ళా ఎన్ని రోజులు కష్టపడాలనో ఈ లోడింగ్ కోసం. ఈ ఈ అన్ సీజన్ ఎప్పుడు అయిపోద్దో ఏం కథ. మనకు కాటా స్లిప్, ఎంటీ కాటా స్లిప్ అయితే వచ్చింది. మళ్ళీ ఆఫీస్ లోపలికి అయితే వెళ్ళాలి. ఆఫీస్లోకి వెళ్ళేసి రిసీవ్డ్ అయితే తీసుకోవాలి. మనకి ఎయిటీ పర్సెంట్ అడ్వాన్స్ అయితే వేసాడు కదా, ఆ మిగిలిన ట్వంటీ పర్సెంట్ వచ్చేసి ఇక్కడ మనం అన్లోడ్ చేసినామని వీళ్ళు రిసీవ్డ్ అని చెప్పేసి ఒక లెటర్ ఇస్తారు. ఆ లెటర్ మనం మళ్ళీ ఆ కంపెనీకి కొరియర్ చేస్తే మన మిగిలిన పైసలు అన్నిటి అయితే వేస్తారనమాట. ఆఫీస్కి వెళ్ళేసి రిసీవ్డ్ తీసుకొని అయితే వద్దాం. లోడింగ్ పొజిషన్ ఇక ఆల్రెడీ అన్లోడ్ స్టార్ట్ అయిన కాంచి బాత్తనే ఉన్నాం ఫోన్లు, కానీ సెట్ కావట్లేవు, కిరాయిలు తక్కువ ఉన్నాయి. ఇక చూడాలి, ఏదో ఒకటి చూసుకొని రేపు లోడ్ అయ్యేటట్టు అయితే చేసుకోవాలి బండి. లోడింగ్ పొజిషన్ అయితే ఇక్కడ నుండి ఏమంత కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే మెయిన్ రోడ్డు మీదనే ఉన్నాం ఇక్కడ. ఇక ఇక్కడ ఉండడం ఎందుకులే అని చెప్పేసి కొంచెం ముందు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పోతే మనకు పార్కింగ్ అయితే ఉంది, Truck పార్కింగ్. అక్కడ పోయి నైట్ ఇక అక్కడ ఉండి ఏమన్నా వేట అయితే షురూ చేద్దాం. అండ్ అక్కడ ఊరు అన్నమాట, కొంచెం ఊర్లో ఉన్నట్టు ఉంటది, ఇది మరీ లోపలికి ఉన్నట్లయితే ఉందన్నమాట మెయిన్ రోడ్డు మీద. ఇది వచ్చేసి బైపాస్ రోడ్, ఇది ఇది డైరెక్ట్ ఇటు హుబ్లీ పోద్ది, అటు హోస్పేట అని చెప్పాను కదా పొద్దున నిన్నటి వీడియోలో. సో పోయి పార్కింగ్ దగ్గర ఉండేసి ఇంత తిని ఇక మళ్ళీ అప్పుడు ఫోన్లు కొట్టుడు అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ. పోనీ తమ్ముడు, ఆ బండి అయితే ఆ పార్కింగ్ లో పెట్టుకొని అక్కడ ఏదైనా ఆఫీస్లో సీరియల్ నెంబర్ అయితే వేపిద్దాం, ఏదన్నా ఒకటి దొరుకుతుంది కదా మనకు లోడింగ్. సో అట్లానే అయితే చూస్తా ఉన్నాను, ఏదో ఒకటి దొరికితే మనకు మళ్ళీ కొబ్బరికాయ కన్నా పోదామని చూస్తే ఏం దొరుకుతలేదు ఇక పాడై. ఇక్కడ మనకు లెఫ్ట్ లోనైతే ఒక పార్కింగ్ ఉంది, ఇందులో వచ్చేసి మొత్తం Karnataka వెహికల్స్ అయితే ఆగి ఉన్నాయి. మనకు అక్కడ ఉన్న పార్కింగ్ లో అయితే ఆంధ్ర వెహికల్స్ అయితే చూపించినాయి, అందుకే అక్కడికి వెళ్దామని అయితే పోతున్నాం. అండ్ ఇక్కడ పొద్దున బ్రేక్ డౌన్ అయ్యి ఉన్న బండి అయితే వెళ్ళిపోయింది ఇక్కడ నుండి అయితే. అసలు నడి మధ్యలో భలే బ్రేక్ డౌన్ అయితే అయిపోయింది ఆ బండి. రైట్ సైడ్ పోనీ తమ్ముడు. ఏ నుండి పెట్టినవే కాకా, జర లోడు మాకు కూడా చెప్పరాదే పెట్టుకుంటాం. రాములా ఆంధ్ర బండే వెళ్ళేది, వన్ నైన్ వన్ నైన్ Hospet నుండి వెళ్తాడు కావచ్చు. ఇక్కడ మొత్తం మన ఆంధ్ర బండ్లే ఉన్నాయి. ఒకటి రెండు మూడు హైదరాబాద్కి అయితే లోడ్ పెట్టుకొని అయితే వెళ్తా ఉన్నారు. గిన్ని బండ్లు ఉన్నాయి, ఇక మనకి ఏడ దొరకాలి లోడు, ఎన్ని రోజులు వండాలి ఈడ, ఏం కథ. మొత్తం మన హైదరాబాద్ బండ్లే. T H zero seven T H zero seven. ఆ బండి పెట్టినట్టు అటు వెనక పెట్టు తమ్ముడు. ఈ ఎక్కడి బండ్లు? Karnataka.
Karnataka, Andhra.
అవి Karnataka A P thirty nine అయ్యి. నైట్ మళ్ళీ వేరే పార్కింగ్లోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ బండ్లు చూడండి, మొత్తం ఆల్మోస్ట్ తెలంగాణ హైదరాబాద్ బండ్లే ఉన్నాయి. ఇక్కడ లోడింగ్ పొజిషన్ ఏం లేదు. లోడింగ్ పొజిషన్ లేక ఇక ఇక్కడనే ఆట ఆడుకున్నాడు అవుతుంది మన పక్క బండి అన్న వాళ్ళు.
ఉదయ్ ఆగు, చాయ్ తాగు.
లోడింగ్ పొజిషన్ అయితే జీరో. Karnataka ఎవరు రాకండి, నన్ను అడిగితే నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ అదే. Karnataka కి వస్తే ఇగో ఇట్లా పండుకోవాల్సి వస్తుంది. మొత్తం హైదరాబాద్ టీఎస్ జీరో సెవెన్లో దగ్గర దగ్గర ఒక పది పదిహేను ఉన్నాయి. చిన్న కాసేపు అయినాక టిఫిన్ చేసి వచ్చి ఆడ పెట్టి టైర్లలో గాలి చెక్ చేసుకొని గ్రీజ్ కొట్టిద్దాం, లేకపోతే లోడింగ్కి పోయేటప్పుడైనా చేయించుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ మంచిగా మన మొత్తం తెలంగాణ బండ్లే ఉన్నాయి. అండ్ లారీ మెకానిక్స్ కూడా ఉన్నారు. ఇక్కడనే ఒకటి ఆఫీస్ కూడా ఉంది, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి. అండ్ మెకానిక్స్ కూడా ఉన్నారు. బండికి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడనే వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. Karnataka స్పెషల్ టిఫిన్లో బజ్జీ కామన్, పూరి విత్ ఏం కర్రీ తమ్ముడు, ఆలు ఆలు కర్రీ ప్లస్ చట్నీ. టేస్ట్ చేద్దాం. ఇక మాది ఇక్కడ Karnataka లో తిరుగుడే సరిపోతుంది. ఇప్పుడే కూరగాయలు అయితే తీసుకున్నాం. టమాటా, వంకాయ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇక పోయి అన్నం వండుకొని, అన్నం బియ్యం కూడా రెండు రోజులకే ఉన్నాయి. మరి ఈ రెండు రోజుల లోటు దొరుకుతుందా దొరకదా అనేది అయితే చూడాలి. పోయి అన్నం అయితే వండుకొని టమాటా వంకాయ వేసుకుంటాం ఇవాళ. టమాటా వంకాయ వేసేసుకొని ఏమన్నా లోటు దొరికితే ఇక పోదాం, లేకపోతే ఇక్కడ పండుకునుడే ఇక మనకు. అండ్ తమ్ముడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టిండు, మొన్న Truck Vlogs. ఒకసారి చెక్ చేయండి. కామెంట్ బాక్స్లో కూడా నేను లింక్ అయితే ఇస్తా, సార్ సపోర్ట్ చేయండి అందరూ. అండ్ ఇప్పుడే స్టార్ట్ చేసిండు అనమాట కొత్త, అంటే ఎప్పటి నుండో ఉంది కానీ ఇప్పుడే ఇక మన Truck మీద నా గైడెన్స్లో ఛానల్ అయితే స్టార్ట్ చేసిండు. రన్ అయితే అవుతుంది మంచిగానే. మీరు కూడా సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలా వీడియో తీస్తున్నా బాయ్. నాకేంది?
రైట్ రైట్ అన్న, బాయ్. మరి ఏ చేస్తావు ఏంది ఆయనను నీ సీట్ కిందనే ఉంటుంది.
ఓకే బాయ్ అన్న, బాయ్.
వరంగల్కి ఒక లోడ్ అయితే దొరికింది పద్దెనిమిది వందలు ఇక్కడ నుండి, హుబ్లీ నుండి. హుబ్లీ నుండి ఇంకొక డెబ్బై కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. వరంగల్ మన ఏరియాకి వెళ్ళిపోతే సరిపోతుంది అని చెప్పేసి ఈ లోడ్కి అయితే పెట్టేసిన. ఎందుకంటే అసలు ఇక్కడ జీరో ఉందన్నమాట పొజిషను. సో ఇప్పుడైతే బయలుదేరుతా ఉన్నాము. మన చుట్టుపక్కల అన్న వాళ్ళు అయితే మనతో పాటే పొద్దుటి నుండి అయితే మంచిగా వెళ్ళి టిఫిన్ చేసి చాయ్ తాగి అంతా ఎంజాయ్ అయితే చేసేసినాం. కూరగాయలు అయితే తెచ్చుకున్నాం కానీ ఇంకా అయితే వండుకోలేదు, టిఫిన్ చేసినాం కాబట్టి అక్కడికి వెళ్ళినాకనైతే వండుకుంటాం. సో బయలుదేరుతాం పదండి.
బాయ్ బ్రో, బాయ్.
రైట్ అన్న, బాయ్. అదే అదే okay, right, bye bro.
అరే బాయ్ బాయ్, జాओ.
Right right అన్న. సో పార్కింగ్ అయితే వదిలేసి మనం లోడింగ్ అయితే వెళ్ళిపోతా ఉన్నాము. అసలు పొజిషన్ దారుణంగా ఉంది, అందుకనే ఏదో ఒక లోడింగ్ అని పెట్టేసుకుని అయితే వెళ్తున్నాం, తక్కువ కిరాయి ఉన్నా కూడా. ఇటు సైడ్ కంపెనీలకి ఎక్కువ పవర్ సప్లై వచ్చేసి ఈ విధంగా విండ్ మిల్స్ నుండే వెళ్తుంది అనమాట. అండ్ మొత్తం గుట్టలు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ గదగ్ ఏరియాలో మాత్రం చాలా వరకు విండ్ మిల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా హుబ్లీ ఏరియాలో ఇంకా ఎక్కువ విండ్ మిల్ ప్రొజెక్షన్ అయితే ఉంటది అనమాట పవర్.
సో రోడ్డు పక్కకే మొత్తం గవర్నమెంట్ ప్లేస్ కావచ్చు అంతా, అందుకే మంచిగా పెట్టుకున్నారు విండ్ మిల్స్. హుబ్లీ వరకు మనం డబల్ రోడ్డు మీద సంపుడు చంపుకుంటూ వచ్చినాం, ఎందుకంటే తొందరగా లోడింగ్ అయితే రమ్మన్నాడు అనమాట. కదా హుబ్లీ దాటినాక ఈ విధంగా అబ్బా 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 ఈ విధంగా మనకు డబల్ రోడ్ అయితే ఉంటుంది అనమాట. అంటే single single lane up and down. పక్కన ఇంకా రోడ్డు ఎక్కువగా లేదు, ఓన్లీ రెండు లారీలు అయితే పడతాయి మంచిగా చక్కదనంగా. ఇక మళ్ళీ ఇక్కడ నుండి ఇంకొక డెబ్బై కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనం లోడింగ్ కోసం అయితే. ఇక్కడ స్ట్రైట్ గా వెళ్తే డైరెక్ట్ కార్వార్ మనం గోవా అయితే వెళ్ళిపోవచ్చు. గోవా వచ్చేసి ఎంత మనకు ఒక వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. వాస్తవానికి గోవాలో పెడదాం అనుకున్నాం, గోవా నుండి కూడా మళ్ళీ మార్కెట్ కొంచెం తక్కువనే ఉంది అని చెప్పేసి అటు సైడ్ తిరిగే వాళ్ళు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. అందుకనే గోవా అయితే పెట్టలేదు. ఇటు నుండి వరంగల్, ఇప్పుడు మన లోడ్ వచ్చేసి వరంగల్కి, వరంగల్కి వెళ్ళేసి మళ్ళీ వరంగల్ నుండి ఆంధ్ర వెళ్ళిపోయి అక్కడ నుండి సేమ్ మళ్ళీ మన కొబ్బరికాయ చూసుకుంటే కొంచెం కొబ్బరికాయ కిరాయి కొంచెం నాకైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది. అట్లా ఆ విధంగా చూసుకుందాం అని అయితే చూస్తున్నా. అటు నుండి అయితే ఆంధ్ర వెళ్తా, ఆంధ్ర నుండి మనకి ఏదో ఒకటి పైకి యూపీ కానీ పంజాబ్ కానీ అటు సైడ్ అయితే మళ్ళీ దొరుకుతాయి కదా. సో మళ్ళీ ఆ రూట్లో వెళ్దాం అనేది చూస్తున్నా. లేదంటే మళ్ళీ ఇటు కలకత్తా, అగర్తల అటు సైడ్ అయితే చూద్దాం. రోడ్స్ అయితే అటు వర్షాకాలం కాబట్టి రోడ్స్ మొత్తం గందరగోళం అయిపోయినాయి. కాకపోతే ఎట్లాగో మహేష్ అయితే వెళ్ళొచ్చిండు కదా, సో అట్నే మనం కూడా చిన్నగా వెళ్ళేసి వద్దాం. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది, మొత్తం చింత చెట్లు. ఇటు సైడ్ చింతపండు తక్కువ ధరకు వస్తుందా మరి ఏమన్నా? మొత్తం ఎన్ని సంవత్సరాల కింది మొత్తం మొదళ్ళు అయితే మంచిగా ఊటగున్నాయి. మొత్తం గుడిసె టన్నెల్ టన్నెల్ చేసినట్టు చేసినాయి అటు ఇటు చింత చెట్లు, అటొకటి ఇటొకటి అటొకటి ఇటొకటి. మొత్తం ఒక ఫారెస్ట్ లో నుండి అయితే తీసుకొని అయితే వెళ్తా ఉంది మమ్మల్ని గూగుల్ మ్యాప్, గూగుల్ తల్లి. అంటే వాళ్ళు చెప్పిన ఊర్ల పేర్లు కూడా ఇయే, అదే ఊర్ల నుండే వస్తున్నాం కానీ మొత్తం ఫారెస్ట్ ఏరియా. రైట్ సైడ్ మొత్తం ఫారెస్టే ఉంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఊర్లు అయితే ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ ఇండ్లు ఉన్నాయి, రైట్ సైడ్ మొత్తం ఫారెస్ట్. ఇంట్లో ఈ సింగిల్ రోడ్ లో ఓవర్టేక్ కూడా కష్టమే, మనోడు ఆగుతలేడు, ముందు లోడ్ బండి అయినా కూడా సంపుడు చంపుతాడు. ఫారెస్ట్ దట్టమైన ఫారెస్టే ఉంది రైట్ సైడ్ లో.
హలియాల్లో ఉన్నాం ప్రస్తుతానికి మనం అయితే. ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఇంకా ట్వంటీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి లోడింగ్ లొకేషన్కి. పేపర్ ఫ్యాక్టరీ అసలు మొత్తం వెదర్ మాత్రం భలే చల్లగా అయిపోయింది మొత్తానికి. ఏసీ బంద్ చేసుకున్నా మాకైతే ఇళ్ళకెళ్ళి చల్లగా వస్తుంది గాలి. స్ట్రైట్గా వెళ్తే దండేలి ట్వంటీ టూ కిలోమీటర్స్. నో ఎంట్రీలు ఎంట్రీలు ఏం లేవుగా ఎక్కడనైతే మరి పోలీసులు అయితే అవపడతలేరు. ఇదేదో గవర్నమెంట్ బిల్డింగ్. వెదర్ మాత్రం సూపర్ ఉంది, చిల్డ్ ఉంది, చిల్డ్. ఆధారబాదర బువ్వ వండుకోకుండానే వస్తాను. ఎక్కడన్నా హోటల్ చూసుకొని పార్సల్ తీసుకోవాలి లోడింగ్ అయ్యే టైంలో తినడానికి. అక్కడ నుండి ఎత్తుక్కుంటూ వస్తున్నాం కానీ ఎక్కడ మాకు సరిగ్గా హోటల్ దొరకట్లేదు. ఎక్కడ పోలీసులు లేరంటే ఏం నో ఎంట్రీ లేదు అన్నట్టే. కానీ స్పీడ్ బ్రేకర్లు అయితే బాగున్నాయి పోలీసుల కంటే ఎక్కువ. హోటల్స్ ఉన్నాయి కానీ మరి ఊరు నడి మధ్యలో ఉన్నాయి. ఇక్కడ ఎట్లా కొనుక్కోవాలి ఏం కథ,
నువ్వు ఒక లెఫ్ట్ సైడ్ నుంచి లచ్చకుండా నువ్వు ఇంకా ఆడే మనల్ని బెదిరిస్తాడు చూసా.
అట్టే ఉంటాయి కథ. హలియాలు అయితే క్రాస్ అయితే చేసాం. చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది ఈ లొకేషన్, వీడియో తీస్తా అంటే తీయబుద్ధి అవుతుంది, అంత అద్భుతంగా ఉన్నది ఈ లొకేషన్ మాత్రం. మనకు తిరుపతిలో పైన తిరుగుతాం కదా, సో అట్లా అనిపిస్తా ఉంది నాకైతే ఈ రోడ్లో. ఇక్కడ హలియాల నుండి కూడా షుగర్ లోడ్ అయితే అవుతుంది. కాకపోతే కొంచెం కిరాయి తక్కువ ఉందని చెప్పేసి నేను దండేలి నుండి పేపర్ అయితే పెట్టుకున్నా. హలియాల నుండి పదిహేను వందల యాభై అట్లా నడుస్తూ ఉంది విజయవాడకి. పదిహేను యాభై పదహారు వందలు అంటున్నారు, మరి అంత తక్కువ ఘోరంగా ఉంది. పేపర్ అయితే మనకు ఇక్కడ నుండి వరంగల్ పద్దెనిమిది వందలు అయితే రాస్తున్నారు. అయినా నేను చాలా దూరం వచ్చి అయితే లోడ్ అయితే చేసుకుంటున్నా, తప్పదు ఇక. అసలు ఏం లోడింగ్ లేదు అక్కడ. పార్కింగ్లో అయితే ఒక్కొక్క బండి ఐదు రోజుల కాంచి పండుకుంటాను అట. ఆ ఐదు రోజులు అనేసరికి నాకు భయం అయింది, మన బండి తిరగాలి ఫస్ట్ అన్నట్టు. మన ఆంధ్ర సైడ్ వెళ్ళిపోతే మనకు ఆంధ్ర తెలంగాణ సైడ్ ఏదో ఒక లోడ్ మంచిగా చూసుకోవచ్చు, ఉన్న మన ఏరియాలో ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు అట్లా వస్తున్నాం. మొత్తం సూపర్ ఉంది, సూపర్ ఉంది రోయ్. చెట్లు కూలిపోయి కరెంట్ స్తంభాలు కూలినాయి. వర్షం రావద్దు మనం లోడ్ వేసుకొని పోయి అంతసేపు, ఎందుకంటే మళ్ళీ మనం హల్యాల వరకు ఇదే రోడ్లో వెళ్ళాలి. హల్యాల వరకు వెళ్తే మనకు మళ్ళీ ధార్వాడ, దార్ ధార్వాడ నుండి ఇక మనకు హైవే మొత్తం హైవే సింధనూరు మనం వచ్చిన రూట్లోనే వెళ్ళిపోతాం హైదరాబాద్ వరకు. ఆ తర్వాత వరంగల్ మనకు తెలిసిన రోడ్డే కదా ఎట్లయినా.
ఈ కర్ర లోడ్ కూడా ఇప్పుడు మనం పోయే ఫ్యాక్టరీ లోపలికే అన్నమాట పోయేది. కాకపోతే ఇది అద్దంకి సైడ్ వేసిన బాపతి లోడు. అక్కడ మనకు వచ్చేసి ఒక బండి లోపలికి దిగబడిపోయింది బండి, మార్బుల్ లోడు. లోడ్ వేసుకొని వస్తానేది అన్లోడ్కే వచ్చిండు పాపం.
అట్లనే పోయిందిగా, ఘోరంగా పోయింది లోపల. తాగింది అది పడకుండా
హౌసింగ్ ఆనింది,
మొత్తం లేచినాయి ఇరుకలే
హౌసింగ్ ఆనితేనే బండి పడకుండా ఆగింది అట్లా.
ఘోరంగా లేచి.
Welcome to Dandeli. దండేలికి అయితే వచ్చేసినాం. మన లోడింగ్ పాయింట్ కూడా ఇదే. ఊరు స్టార్టింగ్ లోనే మన లోడ్ అయ్యే ఫ్యాక్టరీ అయితే ఉంటది. స్పీడ్ బ్రేకర్లు మాత్రం ఊరు ఊరుకు ఒక పది పదిహేను పంచుకుంటా బేరు. లోడ్ బండి అయితే మంచిగా సప్పున వెళ్ళిపోతుందిలే, కానీ ఎంటీ బండి ఎత్తేస్తా ఉంటది స్పీడ్ బ్రేకర్ల మీద.
అలా మూడు మంది
Paper mill gate number one.
Parking ఏడుందన్న.
దీని ఎంట్రీకే కొంచెం టైం పడుతుంది. ఇప్పటికి దగ్గర దగ్గర గంట సేపు ఈ గేట్లో ఎంట్రీయే సరిపోయింది. ఆ గేట్ దగ్గర పోయి మళ్ళా బండి ఎంట్రీ చేసుకొని హెల్మెట్ గిట్లా తీసుకోవాలన్నట. హెల్మెట్ తీసుకొని మళ్ళీ ముందుకు ఎక్కడికో పోయి మళ్ళీ ముందుకు ఎక్కడికో పోయి కాటా పెట్టుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పైకి ఎక్కి పార్కింగ్లో పెట్టుకో అని అయితే అన్నాడు. కంపెనీలో వీడియో తీయందే ఉత్తమం ఉన్నది పటు. ఏమో వీళ్ళ వీళ్ళ రూల్సే ఎట్లా ఉన్నాయి, అన్నీ ఆంధ్ర బండ్లే ఉన్నాయి ఇక్కడ. టోటల్ మొత్తం A P thirty seven T H zero seven అన్నీ మన బండ్లే. ఈ కథ బయలున్నది, అసలు లోపలికే పోలేదు, బయటనే సాగొడతారు మామూలు హెల్మెట్లు స్టాపర్లు అని. స్టాపర్ అంటే బండ్లు ఉండాలి కానీ హెల్మెట్ మనం వచ్చిందే లోడ్కు, మనం లోపల కూర్చుంటే వాళ్ళు లోడ్ వేసేదే. అన్లోడింగ్ వచ్చినప్పుడు ఉండాలంటే ఉండాలి, ఎందుకంటే మనకు కర్ర అయితే అన్లోడ్ చేస్తూ ఉంటారు కదా, ఆ కర్రలు ఒకవేళ మీద పడితే అది ఇది అని చెప్పేసి అట్లున్నది. టాటాకి అయితే వెళ్తా ఉన్నాము. కంపెనీ మొత్తం ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ లోపలికే, అసలు మన కంపెనీ లోపలికి కూడా రాలే ఇంకా. బల్లార్ష పేపర్ ఫ్యాక్టరీ మీరు ఎట్లాగో చూసిర్రు కదా, ఆ జ్యోతి చూసినట్టే. అలాగ మళ్ళా పోతే మళ్ళీ క్లియర్గా చూపిస్తలే. ఇందులో అసలే వింత వింత రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇదే కంపెనీ సేమ్ బల్లర్షా, ఇది అన్ని ఒకటే. వెస్ట్ కోస్ట్ పేపర్ మిల్ అంట ఇది. కాటా చేసుకొని రావాలి. బొగ్గు ఇక్కడికి కూడా వస్తూ ఉంటది అనమాట. చూడండి మిల్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో గొట్టాలు.
వరంగల్ ఆ రోజు మనం లోడ్ పెట్టిన చూసినాం ఫస్ట్ ట్రిప్.
సదాశివం వెంకటేశ్వర ట్రాన్స్పోర్ట్
ఉందా నెంబర్?
ఉంది.
కొనుక్కో.
సరే సరే తమ్ముడు.
హైదరాబాద్ ఉన్నది.
హైదరాబాద్లో ఉందా? హైదరాబాద్ నుండి పొద్దుగా లేదా లోడ్ చూసిన తమ్ముడు. డైరెక్ట్ వ్యాగన్ లోడ్ వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి, అందుకనే రైల్వే ట్రాకే ఉంది లోపల నుండి. రైల్వే ట్రాక్ వ్యాగన్ లో మనకు పేపర్ లోడ్ వేసుకొని అయితే వెళ్ళిపోతారు. తన్లాడంగా తన్లాడంగా అర్ధ గంట లోపల తన్లాడంగా అర్ధ గంట కాటా అయింది బండి. ఇక లోడు ఐదు రోజులు అవుతుందా పది రోజులు అవుతుందా. ఇక మొత్తం ఉనక పొట్టు, బొగ్గు, కర్ర పొట్టు ఈ నుండి మళ్ళీ ఈ లోడ్ అయితే కావచ్చు. అదాని ఇంపాక్ట్, అదేం కథ పేరు. ఈ నుండి అదానికి పోతుంది ఏంది? మళ్ళీ తీసుకుపోయి డైరెక్ట్ బయట పెట్టు. టిఎస్ లారీ Vlogs అదే బండి వచ్చేది. మనోడు మీమ్స్ మాత్రం భలే చేస్తాడు ఇన్స్టాగ్రామ్ లో. లోడింగ్కి వచ్చిన బండ్లు ఈయనే ఆపుతారా? ఏడాపాలే? అదే మనోంది, ఒకసారి అడుగు.
ఎక్కడ ఆపుడు అన్న, ఎక్కడ ఆపుడు బండి?
ఆ? ఆడ ఇంకో అక్కడ దిక్కు మళ్ళీ నాకాడ పార్కింగ్ ఉన్నది, ఖాళీ జాగా పార్కింగ్.
ఆ రైట్ సైడా
ఫస్ట్ లైన్ ఉందా, దాన్ని పక్కకు పెట్టేసి. కాంట ఎంత దూరం ఉంది?
ఈయనే
కాట ఇక్కడనే.
ఆ?
ఈయనే ఈ గడ్డ ఎక్కుతూనే right side left side
చే నెంబర్ కాంటనేనా? ఆరు నెంబర్ కాంటనేనా?
first number అనుకుంటా అది మరి.
ఇక ఇక్కడ ముందుకు పోయి పార్కింగ్లో పెడితే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అన్నమాట మనం లోడింగ్కు. ఇక లోడింగ్ అవుతుంది నాకు తెలిసి, ఎందుకంటే లోడింగ్ కోసం వచ్చిన బండ్లన్నీ ఇప్పుడే వస్తున్నాయి. ముందు ఈ పైపులు దాటినాక అటు పెట్టుకున్నారుగా బండ్లు, సో అటు మనం అయితే పెట్టుకోవాలి. ఎస్విఎస్టి మన దగ్గర బండి ఒకటి ఉన్నదిగా, ఇసుక బండి, దాని పక్కన నూకు. లోడింగ్ ఎమ్మటే అవుతుంది అవుతుంది అంటే మేము వచ్చేసి అక్కడ బువ్వ వండుకోకుండానే వచ్చినాం. మధ్యలో ఒక పార్సల్ తెచ్చుకొని మధ్యాహ్నం అయితే తిన్నాం. మళ్ళీ ఇప్పుడు నైట్ కోసం అయితే చపాతీ అండ్ ఎగ్ రైస్ అయితే తెచ్చుకున్నాం. ఎందుకంటే లోపల వంట చేసుకోవడానికి అయితే లేదు, గ్యాస్ అయితే మన మెయిన్ గేట్లోనే పెట్టేసి అయితే వచ్చినాం. మాకు ఈ టోపీలు అయితే ఇచ్చిర్రు, ఎట్లయినా టోపీ పెడతారు కాబట్టి ఈ టోపీ అయితే ఇచ్చిర్రు అన్నమాట మనకు. సో నైట్ అయితే ఇది తినేద్దాం. నైట్ తినేసుకుంటే ఇక కథ మళ్ళీ తెల్లారి వరకు రంది లేదన్నమాట. సో గైస్, లోడింగ్ కోసం అయితే వచ్చినాం. ఇటు పార్కింగ్లో పెట్టి వెయిట్ అయితే చేస్తూ ఉన్నాము. మనకు లోడింగ్ వచ్చేసి అయితే నైట్ ఆఫ్టర్ నైన్ అయితే అవుతుందంట. ఆఫ్టర్ నైన్ లోడింగ్ అయినా కూడా పేపర్స్ వచ్చేసి రేపు మార్నింగ్ పదకొండింటికి అట్లా వస్తాయి. ఇక లోడింగ్ లోపలికి వెళ్తే మరి చూద్దాం, వీలైతేనో చిన్న ఎట్నో అట్లా అక్కడో ముక్క అక్కడో ముక్క వీడియో అయితే తీద్దాం, లేదంటే లోడింగ్ చేసేది లైట్ తీసుకుందాం. ఈ వీడియో అయితే ఇంతటితోటి ముగిస్తున్నాను గైస్. ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. And thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.